మీ అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీ జన్మ జాతకరీత్యా మీ రాశి చక్రంలో మీ జన్మ లగ్నము నుండి పంచమ స్థానం అయినటువంటి ఉన్నత విద్యా స్థానంలో రాహువు కానీ కేతువు కానీ లేదా మీ జన్మ లగ్నాన్ని అనుసరించి ఏదైనా ఒక పాపగ్రహం గనక ఉన్నత విద్యా స్థానంలో ఉంటే గనక మీరు ఉన్నత విద్యలు చదువుకోవాలి అనుకున్నప్పుడు అనేక రకాలైనటువంటి సమస్యలు మీకు కలిగి మీరు సకాలంలో ఉన్నత విద్యను మీరు పూర్తి చేయలేరు. ఉదాహరణకు ఉన్నత విద్యలు చదువుకోవాలి అనుకున్నప్పుడు మీరు ప్రయత్నంలో ఉన్నప్పుడు నచ్చిన చోట యూనివర్సిటీలో మీకు సీటు రాలేకపోవటం, నచ్చిన యూనివర్సిటీలో మీకు సీటు వచ్చినా సరే తగిన ఫీజు చెల్లించడానికి మీ దగ్గర డబ్బు లేకపోవటం, లేదా విదేశాల్లో ఉన్నత విద్యలు చదువుకోవాలి అనుకున్నప్పుడు నచ్చిన యూనివర్సిటీలో సీటు వచ్చినా సరే తగిన ధనాన్ని మీ దగ్గర లేకపోవటం, లేదా ఎవరినైనా సరే రుణము అడిగి చదువుకోవాలనుకున్నప్పుడు సకాలంలో వారు మీకు ఆ రుణాన్ని మీకు అందించలేకపోవటం, లేదా విదేశాలకి మీరు చదువుకోవడానికి వెళుతున్నప్పుడు మీకు వీసా సమస్యలు రావడం, లేదు అన్నీ అనుకూలంగా ఉన్నాయి అనుకున్నప్పుడు అనారోగ్య బాధలు లేదా ఆకస్మిక ప్రమాదాలు కలిగి మీరు ఉన్నత విద్యను సకాలంలో పూర్తి చేయలేరు. కారణం ఏమిటయ్యా అంటే ఉన్నత విద్యా స్థానంలో పాపగ్రహాలు ఉన్నప్పుడు ఈ విధంగా జరుగుతూ ఉంటాయి. మరి ఈ యొక్క పరిణామాలకు నివారణగా బ్రహ్మతంత్ర జ్యోతిష పరిహార శాస్త్రంలో కొన్ని రెమెడీస్ చెప్పబడి ఉన్నాయి. అది ఏమిటయ్యా అంటే మీ యొక్క జన్మ నక్షత్రాధిపతి యొక్క వృక్షం యొక్క చెట్టు వేరును, అలాగే మీ రాశి అధిపతి అయినటువంటి వృక్షం యొక్క చెట్టు వేరును, అలాగే మీ జన్మ లగ్నాధిపతి అయినటువంటి వృక్షం యొక్క చెట్టు వేర్లను, ఈ మూడు వేర్లను మీరు పౌర్ణమి నాడు సాయంత్రం వేళల్లో సంపాదించి మీ గృహంలో పరిశుభ్రమైన చోట ఒక వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రంలో ఈ మూడు వేర్లను ఉంచి ఆరబెట్టండి. కొన్ని రోజులు ఇదే విధంగా ఉంచడం వలన అవి పూర్తిగా నీడలో ఆరబెట్టడం వల్ల ఎండిపోయి ఉంటాయి. అటువంటప్పుడు ఆ ఎండినటువంటి వేర్లను మీరు ఒక ఆదివారం నాడు ఉదయం ఆరు నుండి ఏడు గంటల సమయంలో ఒక ఆవు పిడకను సంపాదించి ఆ ఆవు పిడక మీద ఈ యొక్క వేర్లను ఉంచి పచ్చకర్పూరంతో వెలిగించి కాల్చి భస్మం చేయండి. ఈ భస్మం అయిన తర్వాత ఈ భస్మాన్ని ఒక వస్త్రంలో ఉంచి జల్లెడ పట్టండి. జల్లెడ పట్టిన తర్వాత ఈ యొక్క భస్మాన్ని తీసుకొని ఒక పాదరసంలో కలిపి ఘనీభవించేలా చేయండి. ఈ ఘనీభవించినటువంటి మిశ్రమానికి ఒక శివలింగ ఆకృతిని మీరు తీసుకురండి.
ఈ విధంగా తయారైనటువంటి పాదరస శివలింగానికి మీరు ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాలు పూర్తి చేసి సోమవారం నాడు అలాగే గురువారం నాడు కూడా నమక చమకాలతో మరియు పసుపు నీళ్లు, చందనపు నీళ్లతో అభిషేకం చేస్తూ ఉంటే, ఈ విధంగా కొంతకాలం చేస్తూ ఉండడం వలన మీ జన్మజాతక చక్రంలో ఉన్నత విద్యా స్థానంలో ఉన్న పాపగ్రహాల యొక్క చెడు ఫలితాలు తొలగి మీరు సకాలంలో ఉన్నత విద్యలు పూర్తి చేసే విధంగా ఆ పరమేశ్వరుడు మిమ్మల్ని కాపాడుతాడు. తద్వారా మీరు ఉన్నత చదువులు చదివి పరీక్షల్లో మంచి మార్కులు సంపాదించి అదేవిధంగా భవిష్యత్తులో మంచి ఉద్యోగంలో స్థిరంగా ఉండేలాగా భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. మరిన్ని జ్యోతిష పరిహారాల కొరకు మా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం.